It's a popular story. మీరు అవునన్నా కాదన్నా బయటికి వెళ్ళింది అదే పబ్లిక్ లోకి.
Yeah.
రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు వెనకాతల.
అది కాదండి.
లక్ష్మీపార్వతి గారి క్యారెక్టర్ కూడా ఉందా ఇందులో? ఆవిడ she the one who has completely changed the face of Andhra politics.
అసలు కాదండి, వాళ్ళు ఎవరు, మీరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి.
మరి ఆ మాట చిన్న పాసింగ్ డైలాగ్ ఒకటి ఉంది, ఆవిడే అన్ని ఇన్వాల్వ్ అవుతున్నది, ఆవిడే చూస్తున్నది.
సి, మా క్యారెక్టర్స్ సుశీల కుమార్ అని ఒక makeup artist, right? Airavati Basu అని ఒక central, what you say, prime ministerial kind of candidate. మిగిలిన అన్ని లైక్ Chekuri Baburao అంటారా, పోతినేని రమేష్ అంటారా, శివాజీరావు అనే ఒక business man, or this thing, all these is coming from my imagination. Probably there might be an influences of events and things like that.
Of course, but Lakshmibharathi గారు లేకుండా మీరు కర్ణుడు లేని భారతంలాగా లక్ష్మీపార్వతి గారు లేని Andhra politics మీరు ఎట్లా?
ఇది వాళ్ళే అని చెప్తే ఏమవుతుందంటే I think you won't see that character in the first season.
First season ఉండదు,
Yeah, so okay,
but she is there.
possibly she may. ఎవరు గురించి చెప్తున్నారు? లక్ష్మీభారతి గారు లేరు, అది లేదు.
ఆ క్యారెక్టర్ లేదా? టోటల్ మీ కథలోనే
సుశీల కుమార్ అని ఒక మేకప్ ఆర్టిస్ట్ ఉంది.
కాదు, ఆవిడ కథలోనే లేరు, మీరు రాసుకున్న కథలోనే.
లేరు.
ఓకే, అయితే ఇది కొత్తగా ఉండడానికి అవకాశం ఉంది.
కొత్తగా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన సీన్ ఏంటి ట్రైలర్లో?
యా, అదే నేను చెప్పింది మేకప్ ఆర్టిస్ట్ అంటున్నాను కదా. కాదండి, see again there are other characters అంటున్నాను నేను మీకు.
అదర్ క్యారెక్టర్
సేమ్ నేను ఒకటి చెప్తాను మీకు, సేమ్ డ్రామాటిక్ ఎఫెక్ట్ని మనము, డ్రామా is same అండి in everybody's life, in our power struggles.
course
అది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కోలా జరుగుతుంది. So what I mean to say is, నేను అనుకుంటున్న ఒక భావజాలాన్ని వ్యక్తపరచడానికి కథ రాయగలను, కానీ ఒకరి జీవిత చరిత్రలో చెప్పడం వల్ల భావజాలం రాదండి. మనం భావజాలం కోసం రాసినప్పుడు
భావజాలంతో ఎవరైనా క్యారెక్టర్ని తీసుకోవచ్చు ఇన్స్పిరేషన్గా. I agree for that, I agree for that.
యా తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు జనరల్గా బయోపిక్స్ చేసేటప్పుడు అంటే ఈ వ్యక్తి గొప్పతనం చూడండి అని చెప్తారు, తప్పు కూడా లేదు. అది చూడాలా, అది నేర్చుకోవాలి మనం. గాంధీ గారి సినిమా మీద గాంధీ చేసినట్టు కానీ, లేకపోతే అలా వచ్చిన బయోపిక్స్ అన్ని బ్యూటిఫుల్లీ మేడ్ బయోపిక్స్, వాళ్ళ ఇన్స్పిరేషనల్ జర్నీస్ చూడవచ్చు. సింగిల్ బయోపిక్స్ వచ్చిన యా
అమ్మో, మహాత్మా గాంధీ సినిమా చేసినప్పుడు స్క్రిప్ట్ మీదే 15 ఏళ్ళు స్క్రీన్ ప్లే రాయడానికి.
యా చేస్తుంటారు కదా. That is how challenging it is to go into biopics according to me. నేను ఎంటర్ అయితే రాదర్ నేను ఒక ఎమోషన్ మీద కథ రాసుకున్నప్పుడు రిలవెన్సెస్, రిలేటబిలిటీస్ యాక్సిడెంటల్గా షేప్ ఫామ్ అవుతూ రావచ్చు కథ చెప్పే జర్నీలో. ఆ కనెక్టివిటీ కోసం అవే నా సబ్ కాన్షియస్ మైండ్లోంచి రావచ్చు కాన్సిడెంటల్గా. ఎందుకంటే మన కథలు ఎక్కడి నుంచి వస్తాయండి? మన బుర్రలోకి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ లోపల నుంచే కదా బయటకు వస్తాయి.
అంతే, మన అబ్జర్వేషన్స్, మన అనుభవాలు, మన అనుభూతులు.
మనం as a human being we are born with a blank, born as a blank paper కదా.
అవును,
ఆ పేపర్ మీద రాయబడిందే మన రాత అవుతుంది, మన ఆలోచనలు అవుతాయి, మన మైండ్ ఎలా పనిచేస్తుంది అవుతుంది.
ఎస్,
దానిలోంచి మనం కథ చెప్పినప్పుడు లైక్ ఇందాక నేను మీకు మిర్రర్ ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి, అలా వచ్చిన
అంతే, రిఫ్లెక్షన్స్.
నా మిర్రర్ ఎఫెక్ట్ తోటి వస్తుంది కాబట్టి నేను వాళ్ళ కథని చెప్పి తీసినా కూడా అది నా కథే అవుతుంది కాబట్టి అదైతే నేను కల్పిత కథకే ఫిక్స్ అయిపోతాను.
ఫిక్స్ అయితే అదే డిక్లేర్ చేస్తే సరిపోతుంది.
డిక్లేర్ చేయడం కాదు, నేను ఫిక్స్ అయ్యి అలాగే తీసుకు ఆ లిబర్టీ ఉంటుంది నాకు. నేను ఎమోషన్ మీద ఫోకస్ చేయొచ్చు.
అదే
ఫ్యాక్ట్స్లో ఎమోషన్ ఉంటుంది, Rather you shape the facts towards certain emotion.
ఏముండదు. Correct. ఇది మీ ఆర్గ్యుమెంట్ బాగుంది, మీ ఆర్గ్యుమెంట్ బాగుంది. కానీ అసలు మీరు సినిమాలకి ఎందుకండి మీరు డైరెక్ట్ ఫీచర్ ఫిల్మ్స్ కి దూరం అయ్యారు?
ఇది ఫ్యూచర్ ఫిల్మ్ అనే అంబిషన్తో వచ్చారు.
అవును, మరి కాదు ఇప్పుడైతే కాదు.
దూరం ఏం కాలేదు, నా ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్ లో ఉన్నా నెక్స్ట్ స్క్రిప్ట్. అది ఎనీ మూమెంట్.
ఎవరికి హీరో ఎవరండి?
అది ఇప్పుడు చెప్పలేను, అఫీషియల్ అయ్యే టైంలో చెప్తాను.
కానీ నేను
అది మేము చాలా చాలా ఎక్సైటింగ్ గా చేయాలనుకుంటున్నాం. ఇది ఆ న్యూస్ బయట అసలు నాకు ఆ టార్గెట్లు ఏం లేవండి.
పాన్ ఇండియా
ఇది నేను ప్యూర్గా తెలుగు కథలాగా
మీరు పాన్ ఇండియా చెప్ప, మీరు పాన్ ఇండియా అనకపోతే మీ క్రేజ్ పడిపోతుంది.
పర్లేదులేండి, నేను ఇలాగే ఉండిపోతాను. నేను బుడ్డి సినిమా చేసుకుంటాను, నేను హ్యాపీగా ఉండే సినిమా చేసుకుంటాను.
అంతేనా? కానీ మీరు, నేను మీ కెరీర్లో చూసిన ఒక ఫీచర్, మీ క్యారెక్టర్లు హీరోలు ఎందుకండి ఒప్పుకోరు? ప్రస్థానంలో మహేష్ బాబు ఒప్పుకోలేదు, గోపిచంద్ ఒప్పుకోలేదు అని విన్నాను.
మహేష్ బాబు గారికి ఎప్పుడు చెప్పలేదు కదా.
విన్నాను నేను చాలా సీరియస్ గా విన్నాను. ప్రస్థానం కథ ముందు మహేష్ బాబుకి చెప్పారు, తర్వాత గోపిచంద్కి, రవితేజకి, ఈ ముగ్గురులో ఎవరికి చెప్పలేదు మీరు?
లేదండి. రవితేజ గారిని అప్రోచ్ అయ్యాను, ఆయన వెళ్ళలేదు, ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాను. మధ్యలో మేనేజర్ విన్నారు, ఆయన కన్విన్స్ అవ్వలేదు. గోపిచంద్కు మాకు ఒక ఫ్రెండ్షిప్ ఉన్నింది, తనకి చెప్పాను. అంటే అగైన్ అప్పటికి అందరూ ఏంటంటే మంచి కామెడీ, రొమాంటిక్ కామెడీ తీశాడు వెన్నెల, ఆ కళ్ళతో చూస్తున్నారు నన్ను. సడన్గా నేను కంప్లీట్గా ఇంకొక వేరే ఫిల్మ్ మేకర్ లాగా వచ్చి ఇంకొక కథ చెప్పాను. ది వెన్నెలాకిను నేను అప్పటి వరకు ఉన్న నా విజిటింగ్ కార్డుకిను నేను కొత్త విజిటింగ్ కార్డుతో వచ్చాను ప్రస్థానం. సో అలాంటి కథ చేస్తుంటే నమ్మేవాళ్ళేమో. అందుకని ప్రస్థానం తర్వాత అందరూ ప్రస్థానం లాంటి కథ కావాలని ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. కానీ వెన్నెల తీసిన దేవాకి ప్రస్థానం కథ నమ్మేవాళ్ళు లేరు. అది సహజం కూడా, I can understand.
మరి ఎందుకు మీరు దాన్ని పట్టు కూర్చున్నారు ప్రస్థానాన్ని? ఓన్లీ ఐడియాలజీ మీద బేస్ అయిపోయాయి అది కూడా.
ఎప్పుడు ఆ టైంలో See end of the day నాకు ఏంటంటే ఒక కథ ప్రపంచంలో ఇరుక్కుపోయాను అనుకోండి, ఆ కథ డెలివరీ అయ్యే వరకు బయటికి రాలేను.
ప్రస్థానానికి. అవును, 2005 ఎక్కడ వెన్నెల, తర్వాత నెక్స్ట్ ఫిల్మ్ 10 ఏళ్ళు గ్యాప్, ఐదా వెన్నెలకి ప్రస్థానంకి 4 years.
అందుకనే అంత గ్యాప్ వస్తుంటుంది. దేనికి? 4 years. Yeah Vennela Prasthanam అదే అన్ని అది ఎందుకో దేవుడు ఒక ప్యాటర్న్ క్రియేట్ చేసినట్టున్నాడు.
2010 కదా
కొన్ని సిచ్యువేషనల్గా తయారవుతున్నాయి, అలాగా కొన్ని ఇంటెన్షనల్గా తయారవుతున్నాయి. సో I don't know. అది ఇప్పుడైతే మాత్రం మీకు 3 సినిమాలు ఇస్తున్నాం 3 yearsలో.
గ్రేట్.
<laughs>
అంటే ఒక డిఫరెంట్ డైరెక్టర్ నుంచి సినిమాలు వస్తే ఒక వేరే వేరే విండో ఓపెన్ అవుతుందండి. అందుకని నేను I'm very happy that you're doing films here.
Thank you so much అండి. Thank you.
So
There lot of exciting new directors are also coming. అది ఓపెన్ అవుతుంది, ఆ విండో, స్టోరీ టెలింగ్ ఓపెన్ అవుతుంది.
ఏదైనా మీ థాట్ అన్నది కూడా వస్తే బయటికి కొత్త సినిమాలు డిఫరెంట్గా వస్తాయి.
Yeah, and even నాకే నన్ను నేను కొత్తగా రీఇన్వెంట్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నాను. నెక్స్ట్ సినిమా డెఫినెట్గా క్యాస్ట్, పాలిటిక్స్ ఇట్లా ఏం ఆ పదాలు కూడా ఉండవు, ఇంకో ప్రపంచంలో ఉంటుంది కంప్లీట్గా.
ఓకే ఓకే, అంటే ఏంటి మళ్ళీ వేరే you're creating another universe,
I new universe, I reinvented Deva 2.0 వస్తాడు next.
Deva 2.0.
Yeah.
So at least ఈసారైనా మీరు చాలా commercial more popular film, అంటే అందరూ చూడగలిగేది, ఆయన ఏ రకమైన
యాక్చువల్గా అది మైసభతో స్టార్ట్ అవుతుంది చూడండి.
ఓ fantastic fantastic.
Thank you, thank you, thank you,
ఎందుకంటే మీలాంటి డైరెక్టర్లు ఇండస్ట్రీకి అవసరం అండి. ఒక కొత్త థాట్తో సినిమా చేయగలిగి, ఒక కొత్త థాట్ని ఇంజెక్ట్ చేయగలిగి.
thank you so much and I'm really thankful for your appreciation.
Really you industry badly needs directors like you at the present situation.
Yeah, thank you. I respect your and I hope I live up to that your wish basically.
100%. I wish you all the best అండి.
Thank you. Yeah,
and ఇది రేపు 7th August నుంచి స్ట్రీమింగ్ అవుతున్నది కాబట్టి
show release అయిన తర్వాత మీరు చూడండి, మళ్ళీ ఇంకొక కన్వర్సేషన్ చేద్దాం.
తప్పకుండా తప్పకుండా will do.
Yeah, it will be very interesting. Yeah
కానీ ఇప్పుడు మాత్రం అసలు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు మీరు.
<laughs>
అసలు ఏంటి క్యాస్ట్ బేసా ఇది, లేదా పొలిటికల్ బేసా, టీడీపీ ఫిల్మా, లేకపోతే జగన్ ఏమైనా జగన్ గారు ఏమైనా వెనకాతలుండి మీ చేత వైఎస్ఆర్సీపీ ఫండింగ్
అదే అదే ఆ అష్యూరెన్స్ అయితే ఇచ్చేస్తాను నేను. <laughs> ఎవరు లేరండి నా వెనక, ఎవరు లేరు కాబట్టి నేను ఒంటరిగా సినిమాలు చేసుకుంటున్నా. నా చిన్న టీము, నా ప్రస్థానం ప్రొడ్యూసర్తో చేస్తున్నా మైసభతో.
అంటే ఇది ఎంతవరకు వెళ్తుందండి? జగన్ వరకు, జగన్ గారి ఎంట్రీ వరకు ఉండదా?
చి అస్సలు అంత దూరమే. అంటే ఇప్పుడు like I'm talking about 20-30 year old people గురించి మాట్లాడుతున్నాను, ఆ జర్నీ గురించి మాట్లాడుతున్నాను.
వెళ్ళట్లా. సో ఈ ప్రజెంట్ ఏముండదు.
అర్లీ టైం ప్రజెంట్ వరకు వెళ్ళే ఉద్దేశం కూడా లేదు మాకు.
చేయవలసి వస్తే
అసలు నాకు పాలిటిక్స్ అంటే బోర్ కొడుతుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే అట్మాస్ఫియర్ అనేది. ఇదేంటంటే ఇందులో ఒక చామ్ ఉంది, ఒక కొత్త కొత్త నీరు ఉంది కథలో.
మీరు టచ్ చేసిన ఇమోషన్ వేరు కదా, టచ్ చేసిన ఇమోషన్ వేరు.
స్టిల్ ఒక మంచి రామ్ కామ్ చేయాలనుంది, ఒక లవ్ స్టోరీ చేయాలనుంది, ఒక వేరే స్పేస్లో ఒక వరల్డ్ బిల్డింగ్ డ్రామా చేయాలనుంది.
దానికి మీరు చేయాల్సింది ముందు ఒకటి ఉంది ఇంటర్వ్యూలో, భగవద్గీత మీద ప్రమాణం చేసి నేను అంతా నిజమే చెప్తాను టైప్లోని, నేను పాలిటిక్స్ వైపు వెళ్ళను, ఇంకో దాని వైపు వెళ్ళను, ప్యూర్ వెన్నెల రామ్ కామ్ అలాంటివే నేను ఇస్తా అని మీరు ప్రమాణం
ఆ ప్రమాణం నేను నెక్స్ట్ చేయబోయే సినిమాకి ఇస్తున్నాను. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మీకు పాలిటిక్స్, క్యాస్ట్ ఇప్పటివరకు చూసిన దేవ వేరు, నెక్స్ట్ సినిమాలో నుంచి వచ్చే దేవకట్ట వేరు.
అంతేనా?
ఆడు ఇంకొక పేరేసి చూసినా కూడా మీరు కొత్త డైరెక్టర్ లాగా కనిపిస్తారు.
So you now you need only one Bhagavad Gita to swear.
నా ట్రేసెస్ need అనేది కాదు, <laughs> అంతే అంతే, నీడ్ అని కాదు.
ఎప్పుడు కూడా కొత్త ప్రపంచం ఎక్కువ ఎగ్జైట్ చేస్తుంది కదండి.
ఎగ్జాక్ట్.
కథ రాయడానికి అనేది అలా that's there is a world I'm exploring.
Very nice.
It's looking very exciting.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.